ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే గారెల పిండితో పచ్చి వడియాల పులుసు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. ఇది అన్నంలోనికి రోటీలోనికి కాకుండా స్నాక్స్ టైప్లో కూడా తినొచ్చు. ఇలా ఒక బౌల్లో వేసుకుని కొద్దిగా మిక్సర్ కానీ సేవ్ కానీ ఉంటే వేసుకోవచ్చు. అలానే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, చాట్ మసాలా వేసుకుని మనం స్నాక్స్లా కూడా తినొచ్చు. అంత బాగుంటుంది. చాలా చాలా బాగుంటుంది. మీ పిల్లలైతే చాలా నచ్చుతారు, అంత బాగుంటుంది. ఒకసారి ఇలా చేసి పెట్టారంటే ఎప్పుడు ఇలానే చేయమంటారు. చాలా సూపర్గా ఉంటుంది. మరి చేస్తారా? చేయాలంటే ఎలా చేయాలో తెలుసుకోవాలి కదా. మరి ఈ వీడియోలో తెలుసుకుందామా గారెల పిండితో పచ్చి వడియాల పులుసు. పదండి ఫ్రెండ్స్, ఎలా చేయాలో తెలుసుకుందాం. వడియాల పులుసు కోసం రాత్రి మినపప్పు నానపెట్టుకొని తొక్క తీసి పెట్టుకున్నాను. నేను మినపగుళ్ళని ఎప్పుడూ వాడను. తొక్కతో ఉండే పప్పునైతే ఊరి నుంచి తెచ్చుకుంటాము, అదే వాడతాను. ఈ దీంతో చేసామంటే ఇడ్లీ కానీ గారెలు కానీ దోశలు కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. అందుకోసమని నాకు ఈ తొక్క పప్పు అంటేనే ఇష్టం. ఇప్పుడు ఈ పప్పుని తీసుకెళ్ళి గ్రైండర్ చేసుకుని గారెల పిండిలాగా రుబ్బుకుందాం. ఇలా గ్రైండర్లో వేసి రుబ్బుకునేటప్పుడు నేనైతే సాల్ట్ని వేసేస్తాను. ఇలా మెత్తగా గ్రైండర్ చేసుకొని ఈ పిండిని వేరే బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగాయి కదా. ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా కొద్దిగా వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని తరిగి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇది పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుందాం.
ఇప్పుడు రెండు నిమిషాలు అయిపోయింది కదా, మూత తీసి చూసుకుందాం. టమాటాలు అయితే మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలానే కొద్దిగా పసుపు, అలానే కొద్దిగా కారం. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కనుక. ఇప్పుడు జీలకర్ర పౌడర్ కొద్దిగా, కొద్దిగా ధనియా పౌడర్ వేసి ఇవన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటా అయితే దగ్గరికి మగ్గిపోయింది కదా. ఇప్పుడు ముందుగా మనం చింతపండు నానపెట్టి జ్యూస్లా చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. చింతపండు వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఇంకొకసారి బాగా కలిపి ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు అయిపోయింది కదా, చూసారా చింతపండు పులుసు అయితే మరిగిపోయింది. ఒకసారి ఇందులో ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుందాం. ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చు కదా, అందుకోసమనే చూస్తున్నాను. ఉప్పు అయితే సరిపోలేదు. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ముద్దనైతే ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్లో మన చేయిని తడుపుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనం ఈ మరుగుతున్న పులుసులో అయితే ఇలా వేసుకోవాలి. మొత్తం ముద్దని ఇలానే వేసుకోవాలి. కొంచెం పెద్ద పెద్దగా వేయాలి, లేదంటే ఇది రేగిపోతుంది కదా, పెద్దలు వేస్తేనే బాగుంటుంది. ఇలా మొత్తం ముద్దనైతే ఒకసారి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు విడిచిపెట్టి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు అయింది కదా, మూత తీసుకుని చూద్దాం. చూసారా వడియాలు అయితే ఎలా బయటికి పైకి తేలాయి. ఇప్పుడు కొద్దిగా బెల్లం వేసుకుందాం. పులుసు అంటేనే బెల్లం వేయాలి కదా, బెల్లం వేస్తేనే పులుసుకి టేస్ట్ వస్తుంది. అందుకోసమనే నేనైతే బెల్లాన్ని వేస్తున్నాను. బెల్లాన్ని వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా వేసిన వెంటనే మూత పెట్టడం వల్ల ఏమైందంటే చూసారా వడియం అయితే ఎలా కొద్దిగానే రేగలేదు, ఎలా వేసామో అలానే ఉంది. దీన్ని ఇంకొంచెంసేపు ఉడికించుకోవాలి మూత పెట్టుకొని.
మంటని మీడియం నుంచి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని చూసుకుందాం. దగ్గర అయితే పడిపోయింది కదా, మనకైతే వడియాల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరగా కొద్దిగా చాట్ మసాలా వేసుకొని అలానే కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే మినప్పిండి వడియాల పులుసు. అదేనండి, మన వడలకు చేస్తాం కదా, ఆ పిండితో చేసుకున్నాను ఈ వడియాల పులుసుని. చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చిందా మరి? ట్రై చేస్తారా? ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. అన్నట్టు ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల మన ఛానల్ అయితే మరింత ముందుకు వెళ్తుంది. Thank you friends, bye bye.